పరిస్థితులు నన్ను మిమ్మలను మార్చగలవంటే మార్చగలవు. మనిషిని మార్చగలవు పరిస్థితులు. పరిస్థితులకున్న ప్రభావము బలము అటువంటిది. మనిషి గుణ లక్షణాలు మార్చగల శక్తి లేదా ప్రభావం పరిస్థితులకు మాత్రమే ఉన్నది. మన గుణ లక్షణాలను దొంగలించగలిగింది ఆ పరిస్థితులు మాత్రమే. నా గుణాన్ని, నా లక్షణాలను, లేదా మీ గుణాలని, మీ లక్షణాలను, మీ వ్యక్తిత్వాన్ని పాడు చేసేది పరిస్థితులు మాత్రమే. అందుకే పరిస్థితులను మీరు జాగ్రత్తగా ఉండండి. పరిస్థితులను మీరు కల్పించుకోవద్దు. సందర్భంగా అసందర్భంగా ఉండే పరిస్థితులు మన మీద దాడి చేయగలవు. మనిషి ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి. పరిస్థితులు ఎదుర్కోగలిగిన సమర్థత మన దగ్గర లేకపోతే మన వ్యక్తిత్వాన్ని అమ్ముకోవాలా, మన గుణ లక్షణాలను అమ్ముకోవాలా, మన మానవత్వాన్ని అమ్ముకోవాలా, ప్రతి దాన్ని మనం వదులుకోవాలి. ఇది చాలా విలువైనది. అది దొంగలించడం మొదలు పెడుతుంది పరిస్థితి. మనిషిని పరిస్థితి మార్చగలదు. ఇది నిజం, వాస్తవం. ఎంతటి వాడినైనా మార్చగలదు. పరిస్థితులు కొన్న బలం అటువంటిది. మీరు పరిస్థితులను కల్పించుకోవద్దు. మీకు మీకుగా పరిస్థితులను కల్పించుకోవద్దు. అజ్ఞానంగా, అనాలోచితంగా మీరు పరిస్థితులను కల్పించుకోవద్దు. అవి చాలా నష్టాన్ని మనకు కలుగజేస్తాయి. పరిస్థితులు అనేవి మనని కృంగదీయగలవు, అబద్ధం చెప్పించగలవు, మనకు అనేకమైన పాడు పనులు చేయించగలవు. పరిస్థితులు కొన్న బలము ప్రభావం అటువంటిది. నిన్ను మార్చగల శక్తి వాటికి మాత్రమే ఉన్నది. నిన్ను మార్చగల శక్తి వాటికి ఉన్నది, పరిస్థితులకు ఉన్నాయి. ఆ పరిస్థితులు ఎవరు కలుగు చేసుకున్నారు? నీ పరిస్థితులు నువ్వు కలుగు చేసుకున్నావు, నాకు కలిగిన పరిస్థితులు నేను కలుగు చేసుకున్నవి. వాస్తవంగా చెప్తున్నాను, పరిస్థితులు చాలా దారుణమైనవి. మీరు పరిస్థితుల నుండి దూరంగా పోండి, పరిస్థితులు కల్పించుకోవద్దు. చాలా నష్టపోతాం మనం. ఎటువంటి పరిస్థితులు? ప్రతిదాన్ని మీరు ఆలోచించాలి, ప్రతిదాన్ని. ఎందుకంటే మనము జీవించుచున్నంత కాలం పరిస్థితులను ఎదుర్కొంటూనే ఉండాలి. దానికి మన సిద్ధమైపోవాలి. ఎప్పటి నుండి? పుట్టిన పుట్టాంచి మన పరిస్థితులు, మనకు అవగాహన వచ్చిన దాని నుంచి మన పరిస్థితులు మనకు ఎదురవుతూనే ఉంటాయి. ప్రతి పరిస్థితి మనం వాటిని ఎదుర్కోలేము. ఎందుకు ఎదుర్కోలేమంటే మనకున్న కోరికలు, భోగ ఇచ్చలు.
మనకున్న కోరికలకి ఆ పరిస్థితులకి మనం తాలుకోలేము. మనిషి నిజంగా కోరికల పుట్ట. మనిషికున్న కోరికలు దేనికి లేవు. మనిషికి ఆలోచించగలిగిన సమర్థత ఉంది, కానీ మనిషి ఆలోచించలేకపోతున్నాడు. ఇదే బాధాకరమైన విషయం, నిజంగా బాధాకరమైన విషయం ఇది. ఎందుకు మనిషి ఎలా మారుతున్నాడు? ఆలోచించగలిగినంత సమర్థత మనిషికి ఉన్నదా కదా, ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? పెద్దోళ్ళు అంటారు చూడండి, అప్పు చేసి పప్పు కూడా తినకూడదని. అప్పు చేసే అవసరం ఏమొచ్చింది? రోజు కష్టపడుతుంటే, రోజు చేస్తుంటే ఆ వచ్చిన ధనాన్ని కాపాడుకోలేక వచ్చిన ఆ పది రూపాయలని కాపాడుకోలేక మనిషి దాన్ని జాగ్రత్త చేసుకోలేక అప్పు చేయటం మొదలు పెడతాడు. అనుకోని పరిస్థితి వస్తే అసందర్భంగా, మనకు తెలియకుండా అసందర్భ సందర్భం లేకుండా వస్తే మనం ఏం చేయలేం. దాన్ని ఎదుర్కోవాలి, ఖచ్చితంగా ఎదుర్కోవాలి. సడన్గా నేను రోడ్డు మీద వెళ్తున్నా, నాకు యాక్సిడెంట్ అయింది, దాన్ని నేను ఎదుర్కోవాలి. సడన్గా నాకు జరిగింది, కావాలని జరిగిందో లేక జరగకూడదని జరిగిందో, సడన్లీ జరిగిపోయింది, దాన్ని నేను ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోవాలి? అది నా చేతులలో ఉండదు, నాకు సహాయం చేయడానికి ఎవరు ఉండరు. ఆ పరిస్థితి నేనేం చేయలేని పరిస్థితి, దాన్ని నేను ఎదుర్కోవాలి. ఇది అసందర్భంగా వచ్చిన పరిస్థితి. కానీ కలిగించుకున్న పరిస్థితి తెలిసిన ఇది అందరికీ తెలుసు. ఈ పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసి తెలిసి త్రాగటం మొదలు పెడతారు. అది ఎంత పరిస్థితి, ఆ పరిస్థితి ఎట్టాడని తెలిసిన, ఎంత నష్టాన్ని కలిగించి తెలిసిన, తెలిసి తెలిసి అంత అవసరత ఏంటి, అంత అవసరం ఏమొచ్చింది మనిషి? ఆలోచించే విధానం మనిషికి తగ్గిపోయిందా? ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఆలోచించాలి. పరిస్థితులు అనేవి మనకు కల్ మనకు మనమే కల్పించుకున్నాం. మనకి అమ్మ మొగుడు పరిస్థితులు. జాగ్రత్త. పరిస్థితులు మీ అంతటా మీరు కల్పించుకోవద్దు, నష్టాన్ని కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటారా, మీరు బాగుపడలేరు.
మనకొస్తే మనకి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం కల్పించుకోవద్దు. జాగ్రత్తగా ఉండండి, పొదుపు చేసుకోండి. పరిస్థితులు మీరు కల్పించుకున్నందుకు చాలా నష్టపోతారు. వాడెవడ బండి తీసుకుంటా నేను అప్పు చేసి బండి తీసుకోవాల్సిన అవసరం లేదు. అతనికి ఉంది, అతను తీసుకుంటాడు. అతను కోరిక ఇచ్చలే, ఆయన ఆయన కోరిక. నీకు కోరిక ఉన్నా కూడా నువ్వేం చేయాలి? కోరిక నెరవేర్చుకోవాలంటే కష్టపడి నీ అంతట నువ్వు దాన్ని దానికి తగినంత నువ్వు సంపాదించుకోవాలి. అప్పు చేసే అవసరం ఏముంది? ఇది అప్పు, ఇది నీకు భారీ నష్టాన్ని కలుగజేసింది, పాపం వంటిది అప్పు. జాగ్రత్త, మానుకో. నీ కోరికనన్నా మార్పు, లేదా నీ కోరిక నెరవేర్చుకున్నా సరే దాన్ని సమర్థవంతంగా దాన్ని జరిగించేటట్టు చూడు. చాలామంది చాలామందిని మీరు చూడండి. ఇప్పుడు ఒకటి ఏదైనా తీసుకో, వస్తువు కానీ ఏదన్నా కానీ అది మధ్యలోనే దాన్ని ముగింపు అయిపోయింది, కోరిక చచ్చిపోయింది. ఎందుకు? పరిస్థితులు మీరు ఎందుకు కల్పించుకుంటారు? ఈఎంఐలో కారు లేదా ఏదైనా తీసుకుంటారు, అది అర్ధాంతంగా కొన్ని రెండు సంవత్సరాలు అట్లా వచ్చేసరికి దాన్ని మీరు పోషించలేరు, దాన్ని రన్నింగ్ చేయలేరు, వద్దనుకుంటారు, దానంతా నష్టానికి వెళ్ళిపోతుంది. ఆ పరిస్థితి మీరు కల్పించుకోవద్దు. మీ శరీరాలను, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇది మనుషులకున్న జ్ఞానం, ఆలోచించగలిగినంత శక్తి మనిషికి ఉంది. పశువులకి మనిషికి తేడా ఏంటంటే ఆలోచించే విధానం. పశువులు ఆలోచించలేవు, పరిపక్వత అనేది వాటికి లేదు. జాగ్రత్తగా ఆలోచించండి. పరిపక్వ పరిపక్వత అనేది పశువుకు లేవు, మనకుంది పరిపక్వత పరిపక్వత ఆలోచించే విధానం, గుణ లక్షణాలు మనకు మాత్రమే ఉన్నాయి. మనిషి నిజాయితీగానే ఉండాలి, ఇది గుణం లక్ష్యం, మనిషి గుణం ఇది. నిజాయితీగా ఉండాలి, ఇది మనిషి గుణం. మానవత్వం కలిగి ఉండాలి, ఇది మనిషి గుణం. మరి మనిషి గుణాలు కానివేంటి? శత్రుత్వం ఎందుకు వచ్చింది? విరోధ భావం ఎందుకు వచ్చింది? చెప్పండి, ఎందుకు ఇవన్నీ ఎందుకు వచ్చింది? మనిషి మనిషికి లేని లక్షణాలు ఇవి.
జాగ్రత్త. పరిస్థితుల నుండి ప్రతి ఒక్కరు తప్పించుకోండి. నిజంగా చెప్తున్నా, మీరు దయచేసి పరిస్థితులను కల్పించుకోవద్దు, చాలా నష్టపోతారు. జీవితం మనం మన చేతుల మనం నాశనం చేసుకున్నట్టు, మన కష్టార్జితం మన మన చేతులలో ఉండదు. మీరు పరిస్థితులను మార్చుకోండి, జాగ్రత్తగా జీవించడం మొదలుపెట్టండి, పొదుపుగా జీవించడం మొదలుపెట్టండి. ప్రతి ఒక్కరికి ఉపయోగం, మేలు జరిగించండి, నలుగురితో సం సంతోషంగా ఉండండి. పగలు ప్రతీకారాలు అంటే ఈ జీవితం చాలా చిన్నది. సంతోషంగా బతకండి, యథార్థంగా ఉండండి, నీతిగా ఉండండి. మనిషి మాట తప్పితే మనిషి మాట తప్పితే ఎవ్వరు ఎంత గొప్పవాడైనా మాట తప్పితే విలువ ఉండదని గుర్తించాలి. అటువంటి సమాజం మనకు కావాలి, మనం ఏర్పరచుకోవాలి అటువంటి సమాజం. ఇప్పుడు ఇప్పుడున్న సమాజం ఏంటి? మాట తప్పితేనే విలువలు, మాట తప్పాలి, అబద్ధాలు ఆడాలి. పరిస్థితులు చూడు ఎంత దారుణం ఉంది. మాట తప్పితేనే డబ్బు, అబద్ధం చెప్తేనే డబ్బు, ధనం. వాడు ఎలాగైనా వాడు దాన్ని అమ్ముకోవాలి, దాని అవసరం తీసేయాలి. అది నా వాడు ఎలాగైనా అబద్ధం చెప్పైనా అతని సరుకు అమ్ముకోవాలి, కానీ నష్టపోయేది మనం. వాడు అబద్ధం చెప్పైనా మనకు అమ్ముతాడు. ప్రపంచం ఎలా ముందుకు వెళ్తుందో మీరు ఒకసారి ఆలోచించండి, అందరూ ఆలోచించండి. ఆలోచించగలిగినంత జ్ఞానం మన దగ్గర ఉంది. ఒక పది నిమిషాలు కూర్చొని నిజ కూర్చొని నిదానంగా ప్రతి పరిస్థితిని మీరు ఆలోచించండి. ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది? నేను ఏమన్నా పొరపాటు చేశానా, స్టే చేస్తున్నానా, ఎందుకు ఇంత నష్టం జరిగింది అని ఆలోచించండి. పరిస్థితులను తప్పించుకోండి, మీ అంతటా మీరు కలుగ చేసుకోవద్దు, చాలా నష్టం. మన జీవితం మొత్తం ఈ పరిస్థితుల్లో పడటమే సరిపోయింది. మన దాస్యం, మనము బానిస బతుకులు బతుకుతున్న పరిస్థితులు. మనిషి రాజు, దేనికి రాజు? మనిషి పరిపాలించాలి ప్రతీది, అంతేకాని మనిషిని పరిపాలించే పరిస్థితులు మనకొద్దు. మనిషి పరిపాలించాలి. దేనిని పరిపాలించాలి? లోకాన్ని మనిషి పరిపాలించాలి. పరిస్థితులు పరి పరిపాలించడం మొదలుపెట్టింది. నిజంగా చెప్తాను, ఎందుకంటే మనిషి అలాగ తయారైపోయాడు. తన కోరికలను లోబరుచుకోలేక తన కోరికలు ఎలాగైనా నేర్చుకోవాలని సిద్ధపడ్డాడు. ఇలా నేర్చుకోవాలి, అలా ఒక క్రమం అనేది మనిషికి ఉండాలి. ఖచ్చితంగా మనిషికి ఒక క్రమం ఉండాలి. క్రమం ఉంటేనే జీవిత విధానం సరిగా ఉంటుంది మనిషికి.
ఇప్పుడు ఒక మనసు కలిగి, రేపు పొద్దున ఒక మనసు కలిగి, సాయంత్రం ఒక మనసు కలిగి అలా ఉండకూడదు. ప్రవర్తన అనేది చచ్చే వరకు ఒక రీతిగానే ఉండాలి. అది మనిషి నైజం. మనిషికి ప్రత్యేకించే గొప్ప విలువ అది. మనిషి ప్రవర్తన చాలా మంచిది. మనిషి ప్రవర్తన కాపాడుకోవాలి. మా అవి పరిస్థితులు మనల్ని మన పరిస్థితి పరిస్థితులు మనం దొంగలించడం మొదలుపెట్టాయి. మన గుణ లక్షణాలను, మన ప్రవర్తనను దొంగిలించడం మొదలుపెట్టాయి. జాగ్రత్త, పరిస్థితులకు లోబడద్దు. పరిస్థితులు మీ అంతటా మీరు కల్పించుకోవద్దు. అది జాగ్రత్త. ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఆలోచించగలిగినంత జ్ఞానం మనకున్నదని ఆలోచించి ప్రతి ఒక్కరూ నిదానించి పది నిమిషాలు కూర్చొని ఆలోచించండి. ఎందుకు ఇటువంటి పరిస్థితి నాకు వచ్చింది? ఎందుకు నేను దీన్ని ఎదుర్కోలేకపోతున్నాను? దీనివల్ల నాకు ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి, నష్టం ఏంటి అని ఆలోచించండి. ఉపయోగమే కాదు, నష్టం ఆలోచించండి. మనందరం ఏదైనా తీసుకుంటే దీనికి ఉపయోగం, దీనికి ఉపయోగం అనుకుంటారు. నష్టాలు ఆలోచించండి ఫస్ట్. మనకి ఎంతవరకు నష్టం జరిగింది దీనివలన అని ఆలోచించి జాగ్రత్తగా తీసుకోండి. అందరి క్షేమం ఉండండి. పొదుపుతో జీవితాన్ని ముందుకు సాగించండి. ప్రతి ఒక్కరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. పరిస్థితుల నుండి తప్పింపబడాలి. పరిస్థితుల నుండి మీరు తప్పించుకుని బాగా జీవితం సంతోషంగా ఉండాలండి. మీకున్న కోరికలను నెరవేర్చుకుంటూ మీరు పరిస్థితులలో ఇబ్బంది పరిస్థితులు మీరు అసలు పడద్దు. ఒక ఐదు సంవత్సరాలు లేట్ అయినా సాధించుకోండి, అంతేగాని పరిస్థితులకు మాత్రం లోబడద్దు. కరెక్ట్ కాదు. మీ వ్యక్తిత్వాన్ని మీరు పోగొట్టుకుంటారు. మీకున్న లక్షణాలను మీరు పోగొట్టుకుంటారు. చాలా నష్టపోతాం వ్యక్తిత్వంగా మనం చాలా నష్టపోతాం. ఇది చాలా పెద్ద ప్రమాదం. నా వ్యక్తిత్వాన్ని నేను కాపాడుకోలేకపోతున్నాను అనే భావన మనకు కలుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులకు దూరంగా లేదా పరిస్థితులు మీరు కల్పించుకోవద్దు. ఉంటాను.